మొత్తానికి అఘోరి అరెస్ట్కు సిద్ధం చేశారు. అయితే ఇప్పటివరకే అఘోరి సిద్ధాంతాలు కానివ్వండి, అఘోరి కల్చరు, అఘోరి ఆ లైఫ్ స్టైలు, అఘోరి యొక్క విధానం ఇదంతా కూడా హైందవ ధర్మానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి కొంతమంది హిందూ సంఘాలు కూడా అఘోరి చేష్టలను, అఘోరి చేస్తున్నటువంటి పనులను ఇదంతా హిందూ ధర్మానికి విరుద్ధం అని చెప్పేసి కూడా కొన్ని సంఘాలు ఇప్పుడు ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ సంఘాలు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్, ఇటు సామాన్య ప్రజలు కూడా కొన్ని చోట్ల అఘోరి గురించి అందరు కూడా కామెంట్స్ చేస్తున్నారు, అందరు కూడా స్పందిస్తున్నారు. ముఖ్యంగా హిందూ సంఘాలు ఇప్పుడు ఏకమై అఘోరి చేష్టలను చూసి వాటికి విరుద్ధంగా ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పుడు హిందూ సంఘాలు కూడా ఏకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. తొందరలో అఘోరిని అరెస్ట్ చేయాలి, ఇటువంటి ఏదైతే ఆయన టార్గెట్ చేస్తూ అమ్మాయిలను పెళ్లిళ్ళు చేసుకోవడం, అదేవిధంగా అఘోరీ తత్వానికి అఘోరీ కల్చర్కి విరుద్ధంగా వెళ్ళడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నార్త్లో ఉన్నటువంటి కొన్ని కొంతమంది అఘోరాలు కూడా ఇప్పుడు అఘోరిని అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే మొత్తానికి అఘోరి గతంలో రాధిక అనే ఒక అమ్మాయిని వశపరుచుకొని పెళ్లి చేసుకొని జీవితకాలం తోడుంటా అంటూ ఆమె దగ్గర నుంచి మూడు లక్షల చిల్లర అంటే మూడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల చిల్లర కూడా ఆమె దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టు, అదేవిధంగా ఆ ఆమెకి జీవితాంతం తోడుంటానని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అయితే మొత్తానికి అఘోరి అప్స్కాండ్లో తిరుగుతున్నట్టుగా ఇప్పటి వరకు తెలుస్తున్నటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటిదాకా కొన్ని ఛానల్స్కి అంటే పెయిడ్ డబ్బులు ఇచ్చి అంటే ప్రమోషన్ చేయించుకుంటుందని చెప్పేసి కూడా చాలామంది ఆయన గురించి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే నిన్న కూడా ఉమెన్స్ కమిషనరేట్ ఆఫీస్లో కూడా అఘోరి మొదటి భార్య అయినటువంటి రాధిక ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. గతంలో ఆయన దగ్గర అంటే ఆయన ఈమె దగ్గర నుంచి ఆ మూడు లక్షల రూపాయల చిల్లర తీసుకున్నట్లు, అదేవిధంగా కొన్ని ఫోన్ కాల్ రికార్డ్స్, చాటింగ్ ఇదంతా కూడా ఆమె ఎవిడెన్స్తో సహా ఉమెన్ కమిషనర్ ఆఫీస్లో నిన్న సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మీడియా ముందుకు వచ్చి కూడా తాను మరి అంటే రెండోసారి కూడా అఘోరి గురించి చాలా విషయాలు బయటపెట్టింది. అంటే గతంలో కూడా నేను భక్తి భావంతో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నన్ను మాటలతోని వశపరుచుకున్నాడు. నేను అడ్వకేట్ అయినప్పటికీ కూడా నన్నే వశపరుచుకున్నాడంటే సామాన్యుల పరిస్థితి అంటే. అయితే అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా ఆమెను క్వశ్చన్ చేశారు, మీరు ఒక జర్నలిస్ట్, మీరు ఒక అడ్వకేట్ అయి ఉండి కూడా మీకు అంటే కామన్ సెన్స్ లేదా, అలా ఎలా మీరు అఘోరితో పెళ్లి చేసుకుంటారో, అలా ఎలా మీరు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని వాళ్ళు అడిగిన ప్రశ్నలకి, సో పరిస్థితి అప్పుడు అలాంటిది, నేను భక్తి భావంతో పోయినాను, బట్ ఆయన నన్ను వశీకరణ చేసుకొని నా దగ్గర నుంచి డబ్బులు లాగేసుకున్నాడు, ఒక ఆశ్రమం పెడతానని, ఎందుకంటే గతంలో కూడా నాకు ఒక ఆశ్రమం పెట్టుకోవాలి అంటే గోవులను సాదుకోవాలి, నాకు గో సంరక్షణ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. కేవలం ఆ ఆలోచనతోటే నీకు ఆశ్రమాన్ని పెట్టిస్తా, దాంట్లో నువ్వు అన్ని గోవులను చూసుకో అని చెప్పేసి కూడా నాకు మాట ఇచ్చాడు. కట్ చేస్తే మార్చి అంటే ముప్పైన ఇటు వర్షినితో పెళ్ళి. అయితే ఈ వ్యవహారాలను చూస్తుంటే గతంలో కూడా అఘోరి చాలా మందిని టార్గెట్ చేయడము, అంటే ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేయడం, పెళ్లిళ్ళు చేసుకోవడం. అయితే ముత్యాలమ్మ టెంపుల్ ధ్వంసమైనప్పుడు అఘోరి మొదటిసారిగా మీడియా ముందుకు వచ్చి ప్రత్యక్షమయ్యాడు. అయితే మీరు ఎందుకు వచ్చారు అంటే లోక కళ్యాణం కోసం వచ్చానని ఆయన చెప్పడం జరిగింది. లోక కళ్యాణం పక్కన పెడితే ఈయన కళ్యాణం చేసుకుంటుండు. సో అది అసలు విషయం ఏంటంటే, అయితే ఇప్పుడు ఈరోజు మీడియా ముందు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మేము పిల్లల్ని కూడా కనబోతున్నాం అని. అసలు నిజంగా నవ్వాలా ఏడవాలా అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే వీళ్ళ మాటలు వీళ్ళ చేష్టలు చూస్తుంటే. అఘోరితో పాటు ఈమె కూడా అట్లానే తయారైనట్టుంది. మరి ఈమెకి ఏం పెట్టిండో తెలియదు కానీ ఈమె వాళ్ళ పేరెంట్స్ని అందరినీ మర్చిపోయి నాకు అఘోరే జీవితం, అఘోరే శాశ్వతం అన్నట్టుగా మాట్లాడేస్తుంది. ఎంతసేపు వీళ్ళ ప్రేమ వ్యవహారాలు, వీళ్ళ ముద్దులు, వీళ్ళ చేష్టలు మీడియా ముందు కూడా వీళ్ళు రొమాన్స్తో రెచ్చిపోతున్నారు. గత జన్మలో మేము ప్రేమికులం అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పడం, అతను చెప్పడం, ఈ జన్మలో మళ్ళీ కలిసాం మళ్ళీ చెప్పడం, నాకు అబ్బాయి అంటే ఇష్టం లేదు, నేను అఘోరినే ప్రేమించాను, మా ప్రేమకు ఎవరు అడ్డు రావద్దు, మీ మేజర్స్ అని. అసలు ఈమె ఏం మాట్లాడుతుందో కూడా ఆమెకి తెలియదు. సో మొత్తానికి అఘోరి ప్రేమలో మునిగిపోయి ఉంది. మరి అఘోరి డబ్బు ఆశ చూపించాడా, లేకుంటే ఇంకా ఎటువంటి మాటలు చెప్పుండొచ్చు? ఇంత అంటే మెరిట్ ఒక అమ్మాయి, ఇంత తెలివిగల అమ్మాయి అందంగా ఉంటుంది, అటువంటి అమ్మాయిని అసలు వశపరచుకోవడం అంటే అది కాని పని. అంటే ఈయనకు మంత్రాలు తంత్రాలు వస్తాయని అనడం మాత్రం ఇది అబద్ధం. సో మొత్తానికి గతంలో కూడా ఈయన మాఫియా టీమ్స్ తోటి చేతులు కలపడం, డ్రగ్స్, గాంజా, అమ్మాయిలు సప్లై చేయడం, ఇదంతా కూడా ఈ వ్యవహారం చేస్తున్నట్టుగా కూడా ఇప్పుడు చాలామంది ఆయన గురించి చెప్తున్నారు. కేవలం అఘోరి అనే ఒక వేషధారణ ధరించి అనేక మోసాలు చేస్తూ డబ్బులు ఇప్పటిదాకా ఆయన అకౌంట్లో కూడా మూడు కోట్ల రూపాయల పైనే ఉన్నాయి. అదేవిధంగా ప్రభాస్ ఇంటి పక్కన మూడు కోట్ల పది కోట్ల విల్లా ఉందని చెప్పేసి అది వాస్తవం. అయితే నిన్న నాకు కొందరు చెప్పారు, కొంత ఇన్ఫర్మేషన్ కూడా మనకు వచ్చింది. వాస్తవానికి అది నిజమే అట, కానీ ఒక బినామీ పేరు మీద ఉందన్నట్టుగా తెలుస్తుంది. దీని మీద డెఫినెట్గా మనం స్ట్రింగ్ ఆపరేషన్ చేయాలి. చేసి అసలు అఘోరికి నిజంగా ఆ బంగ్లా ఉందా, ఆ విల్లా ఉందా అనేది కూడా మనం కనిపెట్టే ప్రయత్నం కూడా మా టీం చేస్తుంది. డెఫినెట్గా అవి కూడా బయటకు వస్తాయి. బట్ ఇప్పుడైతే అబ్స్కాండ్లో ఉన్నాడు. మొత్తానికి ఎక్కడో ఢిల్లీ, మధ్యప్రదేశ్ ప్రదేశాల్లో తిరుగుతున్నాడు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు వస్తే మాత్రం ఇంకా అదే చివరి రోజు అయిపోద్ది. ఎందుకంటే డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు, జీవిత ఖైదీ అది కామన్. ఎందుకంటే ఇప్పటికీ ఇటు వర్షినికి సంబంధించిన పేరెంట్స్ అండ్ ఈ రాధిక అంటే మొదటి భార్య, ఈమె కూడా సెక్షన్స్ మీద సెక్షన్స్ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన మీద చాలా సెక్షన్స్ ఉన్నాయి. నేను అడ్వకేట్తో మాట్లాడినప్పుడు కూడా డెఫినెట్గా ఇప్పుడు పెట్టిన సెక్షన్స్ తో అంటే కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా ఆయన జైలుకు వెళ్ళడం ఖాయం, జీవిత ఖైదైనా పడవచ్చు, ఇంకేదైనా పడవచ్చు అని చెప్పేసి అడ్వకేట్ గారు చెప్పారు. మొత్తానికి ఒకవేళ అఘోరి దొరికితే ఇంకా ఎటువంటి నిజాలు బయటకు వస్తాయి, ఇంకా ఏం జరుగుతుంది? మొత్తానికి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులు కూడా, అంటే ఇతర రాష్ట్రాల పోలీసులు కూడా అఘోరి కోసం వేట మొదలు పెట్టారు. సో మొత్తానికి మాత్రం ఆయన ప్రస్తుతం డ్రైవింగ్ అయినా చేయట్లేదు, ఎందుకంటే దొరికిపోతాడు. కారు మార్చేసిండట, వేరే కారులో ఉండి వీళ్ళు ఇప్పుడు దేశ సంచారం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల వరకే అఘోర గురించి తెలుసు, అంటే ఈయన ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు ఎక్కడ తిరుగుతాడో ఆ ప్రదేశాల్లో మనుషులకు మాత్రమే ఈ అఘోరి గురించి కొన్ని వివరాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు అఘోరి అఘోరి కాదు, వీడొక మోసగాడు, వీడొక వేస్ట్ గాడు అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. మొత్తానికి ఈ అఘోరి నిజంగా డెఫినెట్గా అరెస్ట్ అవుతాడు. నాకు తెలిసి ఎక్కువ టైం కూడా పట్టదు. Within forty eight hours Revanth Reddy దగ్గర నుంచి కూడా మొత్తానికి ఆదేశాలు జారీ చేసింది, ఎక్కడున్నా అఘోరి అరెస్ట్ చేయాలి. ఎందుకంటే హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఈయన హైందవ ధర్మాన్ని గౌరవించకుండా అఘోరపరుస్తూ, ఎందుకంటే అఘోరాలను మనం చాలా గౌరవంగా భక్తితో చూస్తాము. అటువంటి అఘోరా సమాజాన్ని, అఘోరా కమ్యూనిటీని అఘోరి అని ఒక పేరు పెట్టుకొని నిజంగా ఆ, దానికి విరుద్ధంగా వెళ్తున్నాడు. ఎందుకంటే అఘోరాలంటే వాళ్ళ జీవితం అంతా, లైఫ్ స్టైల్ అంతా వేరే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఆ ప్రేమలు, ఇవంతా ఈ ఎఫెక్షన్స్ అన్ని వదిలేసి అఘోర దీక్షలను తీసుకుంటారు. ఇప్పుడు అఘోర దీక్ష తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకోవడం, ప్రేమించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, రొమాన్స్ చేయడం, పిల్లల్ని కంట అంటే అసలు ఇది అఘోర దీక్షనా? ఒకసారి మీరే ఆలోచించండి. డెఫినెట్గా మీ కంటపడితే మాత్రం ఎక్కడ ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయండి. వర్షిణి లాంటి అమ్మాయిలు ఎంతో మంది కూడా టార్గెట్ చేస్తూ అంటే ఇతర దేశాలకు కూడా అమ్ముతున్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంది. మొత్తానికి మరి ఈయన చేసే వ్యవహారాలు చాలా ఉన్నాయి, అంటే గాంజా, డ్రగ్స్, ఇప్పుడు అమ్మాయిలు. సో మొత్తానికి ఇంకా ఎటువంటి వ్యవహారాలు బయటకు వస్తాయనేది మాత్రం మరికొద్ది గంటల్లో కూడా చాలా విషయాలు ఈయన గురించి బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా నాకు తెలిసి నలభై ఎనిమిది గంటల్లో అఘోరి అరెస్ట్ అవ్వడం ఖాయం.